దాంట్లో కొన్ని ప్రాజెక్ట్స్ ఈ రోజు ఈ ప్లేస్ నుంచి విర్చువల్గా ఇనాగ్రేషన్ ఫౌండేషన్ చేస్తున్నాము వీడియోలో అన్నీ వస్తాయి తమరకు అది కాకుండా ఎంఎస్ఎంఈ కూడా ఈక్వల్గా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు సార్ మాకు చెప్పేది అంతా కూడా వన్ సెవెంటీ ఫైవ్ ఎంఎస్ఎంఈ పార్క్ ప్రతి కాన్ఫెన్స్లో ఉండాలి అక్కడ అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి అక్కడ ఉన్న ఎంటర్ప్రినర్స్ ఎతకాలి మైక్రో నుంచి స్మాల్ స్మాల్ నుంచి మీడియంకి వెళ్ళిపోవాలి అనేది మా ఆదేశంగా ఉంది అది మేము పెట్టేదానికోసం ఈరోజు ఈ పార్క్ నుంచి ఈ పర్టికులర్ ప్రోగ్రామ్ చేస్తున్నాము ఫేజ్ వన్లో దాదాపుగా మనకు యాభై ఐదు పార్క్స్ ఇనాగ్రేట్ చేస్తే ఈరోజు ఇక్కడ యాభై పార్సుకు శంకుస్థాపనలు ఇనాగ్రేషన్ చేస్తున్నాము సార్ తమ డిస్ట్రిక్ట్ సార్ మన పార్కులో ఇప్పటివరకు అలాట్ చేసిన ఎంఎస్ఎంఈస్ అలాటిస్ కూడా సార్ మనం తమ చేతి మీదుగా ఇక్కడ మాస్క్ మాస్కా మనం ఇనాగ్రేషన్ ఫౌండేషన్ చేస్తున్నాం సార్ దాదాపుగా దేర్ దేర్ దే ఆర్ గోయింగ్ టు హ్యావ్ అరౌండ్ త్రీ థౌజండ్ వర్త్ ఆఫ్ క్ర ఇన్వెస్ట్మెంట్ టుడే సార్ బిసైడ్స్ మన ఏపీసీ వర్క్ కూడా అగ్రెట్ చేస్తున్నాం సార్ నేను ఎక్కువ టైం తీసుకుని తలుచుకోలేదు బికాస్ మీరు అందరూ కూడా సీఎం గారు అడ్రస్ కోసం వెయిట్ చేస్తున్నారు సార్ ఈ ప్రోగ్రామ్లు తర్వాత డిపార్ట్మెంట్ కి మీరు ఇచ్చిన ఆదరణకు చాలా థ్యాంక్స్ చెప్పుకుంటూ ధన్యవాదములు థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ సో మచ్ సార్ ఇక మనందరి హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా ఆహర్నిశలు కృషి చేస్తున్నటువంటి గౌరవ స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారిని సంక్షిప్త సందేశం అందించవలసిందిగా స్వాగతం తెలియజేస్తున్నాం వెల్కమ్ సార్ అందరికీ నమస్కారం ముఖ్యంగా మన ప్రాంతాన్ని ఎలక్షన్ ముందు ఏదైతే మాటలు చెప్పారో ఆ మాటలు సూపర్ సిక్స్ ద్వారా చేశారా లేదా మన ముఖ్యమంత్రి గారు సో అదేవిధంగా మన ప్రాంతంలో ఐదు మనం అడిగున్నాం నిమ్స్ అడిగితే ఒంగోలు కాదని కనిగిరికి ఇచ్చారు మన అందరం గట్టికి చప్పట్లు కొట్టాలా లేదా అదే విధంగా లైన్ నడికుడి కాళాశ్రి మన ఎంపీ గారు ఎప్పుడు మనం చెప్తుంటారు మిమ్మల్ని రైలు ఎక్కిస్తారని చెప్పి అది కూడా ఆగిపోయి గత ఐదు సంవత్సరాల్లో కుంటు పడితే సార్ దగ్గరికి వెళ్ళి సార్ ఇది పరిస్థితి అంటే ఇరవై నాలుగు వేల ఇరవై నాలుగు కోట్ల రూపాయలు వెంటనే రిలీజ్ చేసి ఈ రోజు రైల్వే లైన్ మన కనిగిరి దాకా రైలు వచ్చిందా లేదా మరి ఎవరు ఎవరు కనుతది మన సీబీఎన్ సార్ కాబట్టి అదే విధంగా మనం తాగునీటి సమస్య మన ప్రాంతంలో ఫ్లోరైడ్ ఉంది ఫ్లోరైడ్ వల్ల కిడ్నీ సమస్యలు కాళ్ళు వంకపోవటం తర్వాత చిన్నతనంలోనే స్ట్రోక్ స్ట్రోకులు రావటం ఈ విధంగా ఎన్నో దబ్బులు పెడుతున్నాం మన ప్రాంతాన్ని చేయమని చెప్పి అడిగితే ఆల్రెడీ కనిగిరికి నూట డెబ్బై మూడు కోట్ల రూపాయలు పదివేల ఇంటి కొలాయి కనెక్షన్లు ఇవ్వడానికి టెండర్లు కూడా పిలిచి ఈరోజు అయిపోవడం జరిగింది మరి అదేవిధంగా మన రూరల్ గ్రామాలకైతే జలజీవన్ మిషన్ ద్వారా ఇటీవల మన ఉప ముఖ్యమంత్రి వారి వారి చేతుల మీదుగా మన ప్రారంభించుకోవడం జరిగింది దాని ద్వారా కూడా మన కనిగిరి ప్రాంతానికి రెండు వందల యాభై కోట్లు తాగునీటి సమస్య తీర్చడానికి మనకిచ్చిన మన మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు ఇంకొకసారి గట్టిగా మనం తప్పండి మరి మీ అందరికీ తెలుసు జాతికి అంకితం చేశారని చెప్పి టీవీలలో పేపర్లలో ఒక సినిమా చూపించి వెలుగొండ ప్రాజెక్ట్ అయిపోయిందని చెప్పి ఈరోజేమో మీరు వెలుగొండ ఎప్పుడు చేస్తారని చెప్పి మనల్ని ప్రశ్నిస్తున్న ప్రతిపక్షానికి ఒకసారి ఆలోచించుకోమని చెప్తున్నా మరి బూటకమ్మ మాటలు చెప్పేది మీరు చెప్పిన పనులు చేసేది మా నాయకుడు ఈరోజు వెలుగొండ ప్రాజెక్ట్ని ఒక్క సంవత్సరంలోనే సంపూర్ణంగా తీర్చి మనకు నీళ్ళు ఇస్తారని చెప్పి ఈరోజు టెండర్ల బిల్స్ అవన్నీ అభివృద్ధి చేయటం జరుగుతూ ఉంది సో మనం అనుకున్న ఐదు సమస్యలు అయిపోయింది త్రిపుల్ ఐటీకి సారే ప్రారంభోత్సవం చేశారు గత ఐదేళ్ళు ఎవరు పట్టించుకోలేదు ఇప్పుడు సార్ ద్వారానే మనం అది ప్రారంభించుకోబోతున్నామని తెలియజేస్తూ ముఖ్యంగా నిన్న తుఫాన్కి తమ పిలిపిస్తే సార్ మన తెలుగు సైన్యం మొత్తం ప్రతి గ్రామంకెళ్ళి అదేవిధంగా అధికారులు మరి మన తెలుగు సైన్యం అయితే ప్రతి గ్రామంలో నిద్రపోకుండా పనిచేశారు సార్ ఇక్కడ ఒక్క ఒక దూడ జరిపోయింది గోడపడి తప్ప అన్ని చెరువులు జలకలతో నిండినాయి సార్ కొంత మిగతా చోట్ల డ్యామేజ్ జరిగిన మా దగ్గర ఉన్న పదిహేడు చెరువులలో ఫుల్ చెరువులు నిండి చక్కగా మా రైతులంతా ఆనందంగా ఉన్నారు సార్ మీరు వచ్చిన తర్వాత మన మా ప్రాంతంలో రిలయన్స్ బయోగ్యాస్ యూనిట్ రిలయన్స్ మన చిన్నబాబు ఏం చేశాడు మా అన్న లోకేష్ అన్న ఏం చేశాడు పాదయాత్రలో చూసి యువగలంలో యువగలం అప్పుడు ఈ ప్రాంతాన్ని సందర్శించి ఇదేందన్నా ఇంత దరిద్రంగా ఉంది ఈ చిల్ల చెట్లు ఏంది ఈ పరిస్థితి ఏందని గమనించి ఎక్కడికో పోవాల్సిన రిలయన్స్ యూనిట్ని మన కరిగిరి ప్రాంతానికి తీసుకొచ్చి ఈరోజు పని జరుగుతుందా లేదా మరి అది త్వరలో ఈ ప్రాంతంలో రైతుకు కూడా భూమికి ముప్పై ఒక్క వెయ్యి కవులు ఇచ్చి సొంత భూములకి అసైన్ల్యాండ్లు అయితే పదిహేను వేలు ఇచ్చి రిలయన్స్ ద్వారా మనమందరం మన భూములు వెయ్యి కూడా ఎవరి కౌలు రాని భూములన్నీ కూడా మనకు ఇవ్వటం జరిగిందంటే ఆ ఘనత మన నాయకుడు దూరదృష్టి కలిగిన వ్యక్తి నేనైతే గతంలో కూడా చెప్పున్నా నా ఆయుష ఐదేళ్ళు తగ్గించి మా నాయకుడికి పెంచి ఈ రాష్ట్రం బాగుపడేటట్టు ఉండాలనేది మా ఆలోచన ఎందుకంటే మన బిడ్డల భవిష్యత్తు గురించి ఆలోచించండి మీరు కులము మతము ఏదో ప్రాంతమని కాకుండా ఈ రాష్ట్రం బాగుండాలి ఈ ప్రాంతం బాగుపడాలి డెబ్బై నాలుగు డెబ్బై ఐదు సంవత్సరాల్లో మీరు చూశారు ఉదయం మేము ఢిల్లీలో ఉంటారు మధ్యాహ్నం మేము హైదరాబాద్లో ఉంటారు సాయంకాలం విజయవాడ మళ్ళీ సంఘో రోజు కనిగిరిలో ఆ విధంగా తిరిగే ఈ వయసులో అవసరమా మీరు ఈ మీటింగ్ రమ్మంటే తొమ్మిది గంటలకు రమ్మంటే పది గంటలకు వచ్చారు మరి అది మన సార్ అట్లా కాదు పది పది అని కంటే అక్కడది కరెక్ట్గా వెళ్ళిపోయాడు అంటే మా అందరికి భయం సార్ అంటే ఒక డిసిప్లిన్తో ఉన్న నాయకుడు మన బిడ్డల భవిష్యత్తుని తీర్చిదలగలే నాయకుడు కాబట్టి ఆయనకి ఎప్పుడు నా పాదాభి వందనాలు మేము ఎప్పుడు సేవకుడుగా ఈ ప్రాంతంలో ఉంటాం తప్ప వేరే విధంగా ఉన్నా తెలియజేస్తూ సార్ మాకు మిమ్మల్ని అడిగేదానికన్నా కూడా మేము అడగకుండానే ఏది అడిగినా ముందే మీరు చేస్తూ ఉన్నారు మీకు ఎప్పుడు రుణపడి ఉంటాం థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ సార్ చాలా చక్కటి ప్రసంగాన్ని అందించారు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ఇక అన్ని జిల్లాల్లోకి అత్యంత పెద్ద జిల్లా అయినటువంటి జిల్లా ఈ జిల్లాకి సంబంధించినటువంటి అనేక ప్రాజెక్టుల ద్వారా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ప్రతి నియోజకవర్గంలోనూ ఎంఎస్ఎంఏ స్థాపన జరుగుతూ ఉంది దానికి సంబంధించినటువంటి నాలుగు నిమిషాల ఆడియో విజువల్ దృశ్యాలను మనం ఇప్పుడు వీక్షిద్దాం ఆంధ్రప్రదేశ్ the sunrise state strategically ప్రతి వ్యక్తి గొప్పగా ఎదగాలనుకోవటంలో ఎటువంటి సందేహం లేదు అందుకే మే ఒకటి రెండు వేల ఇరవై ఐదున తొలి విడతగా మరి చేపట్టినటువంటి ఎంఎస్ఎంఈ కార్యక్రమాలతో పాటుగా ఈరోజు జాతీయ దినోత్సవం జాతీయ విద్యా దినోత్సవం మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి జన్మదినోత్సవం సందర్భంగా ఈ రోజు కూడా మరొక ఈ ఎంఎస్ఎంఈ ప్రాజెక్ట్స్ రెండవ విడత కార్యక్రమం ప్రారంభమవుతోంది మొట్టమొదటిగా పద్దెనిమిది వేల కోట్ల రూపాయలతోటి ఇరవై ఆరు వేల మందికి ఉద్యోగ ఉపాధి కల్పించే విధంగా చేపట్టినటువంటి కార్యక్రమాలను ఇప్పుడు గౌరవనీయ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల వారి చేతుల మీదుగా వాటిని వర్చువల్గా ఇనాగరేషన్ చేస్తారు వారికి స్వాగతం తెలియజేస్తున్నాం మనందరం కూడా ఇనాగరేషన్ అయిన వెంటనే కరతాళ ధ్వన్లో తెలియజేద్దాం